నిరాశ నిస్పృహ గుండా వెళుతున్న వారు మన మధ్య లేరంటారా? ఖచ్చితంగా ఉన్నారు. తాను చేయని ప్రయత్నం లేదు, అన్ని ప్రయత్నాలు చేశాడు. బ్యాంక్ లోన్స్ కోసం చాలా తాపత్రయపడ్డారు, తంటారు పడ్డారు, కానీ దొరకలేదు. నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను కానీ ప్రతిఫలం మాత్రం నాకు దొరకటం లేదు అన్నవాళ్ళు మన మధ్య లేరంటారా? దేనికోసమో ప్రయత్నిస్తున్నారు, ఏదో సాధించాలనుకుంటున్నారు, కానీ మీరు అనుకున్నది సాధించలేకపోతున్నారు. సగంలోనే ఆశ నిరాశగా మారిపోయిన మిగిలిపోయిన స్థితి గుండా మీరు ఎవరైనా వెళుతున్నారా? అటువంటి సమయంలో ఆ సహోదరుడు దగ్గర తాపీ మేస్త్రిగా ఉన్నటువంటి ఒక సహోదరుడు నిరాశ నిస్పృహతో ఉన్న వ్యక్తిని చూసి, ఎందుకంత నిరాశతో ఉన్నారు? కారణం తెలుసుకున్నప్పుడు నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి వారికి నిరీక్షణ కలిగించగలిగిన దేవుడు ఉన్నాడు, ఆ దేవుని గురించిన సత్యాన్ని ప్రకటించే సంఘం ఉంది, రండి అని చెప్పి దేవుని సన్నిధికి తనను ఆహ్వానించాడు. సహోదరి సహోదరులు, అతని ఆహ్వానాన్ని అందుకుని వచ్చినటువంటి సహోదరుడు ఇస్తున్న సాక్ష్యం చూశారా? ఆ రోజు నేను నిరాశతో ప్రభు సన్నిధికి వచ్చాను, ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత రెండు వారాలకే బ్యాంక్ లోన్ శాంక్షన్ అయింది. అధికంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి చక్కగా నా గృహాన్ని నేను కట్టుకోగలిగాను. ప్రార్థిస్తే జవాబిచ్చే దేవుడు ఉన్నాడని గ్రహించి ఆ దేవునికే నా జీవితాన్ని అంకితం చేసి అప్పటి నుండి ఇప్పటి వరకు కుటుంబముగా నేను దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆరాధిస్తున్నాను. వచ్చే పెన్షన్లో నుండే నమ్మకంగా దశమ భాగాన్ని ఇస్తూ నా బిడ్డలు మనవాళ్ల యొక్క బర్త్డే సందర్భంగా సంవత్సరంలో నాలుగు సార్లు సువార్తను దానం చేస్తూ ఇప్పటి వరకు సుమారు యాభై ఐదు సార్లు కల్వరి స్వరం ద్వారా సువార్తను కోట్ల మందికి అందించగలిగాను. ఒకప్పుడు భార్య వచ్చి దేవుని గురించి మాట్లాడితే నీ మతం నీది పో అని చెప్పి పంపు పంపించేశారు. అదే వ్యక్తి రోజు లోకరక్షకుడు ఒకడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని లోకానికి సువార్తను ప్రకటింపచేసేటటువంటి అద్భుతమైనటువంటి ఆ జీవితానికి కారణం తెలుసా అండి? ఓ తాపీ మేస్త్రి. నిరాశ నిస్పృహలో ఉన్న తనను దేవుని సన్నిధికి ప్రేమతో ఆహ్వానించాడు. అతనే కనుక ఆహ్వానించకపోతే కుటుంబం రక్షించబడేదా? ఈ సహోదరుడు రక్షించబడేవాడా? ఈరోజు అంత సంతోషంగా జీవించడం సాధ్యమయ్యేదా? నువ్వు ఏ పని చేస్తున్నావు? ఎక్కడ చేస్తున్నావు?
చదువుకుంటున్నావా? ఉద్యోగం చేస్తున్నావా? నువ్వు ఎక్కడున్నా, ఏ పని చేస్తున్నా, నీ చుట్టూ చాలామంది తమ జీవితంలో అనేకమైనటువంటి సమస్యల గుండా, అపజయం గుండా, అవమానాల గుండా, అనారోగ్యం గుండా, ఆపదల గుండా, ఆర్థిక సమస్యల గుండా అల్లాడిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనిషి కలిగిన ప్రతి సమస్యను పరిష్కరించగలిగిన దేవుడు ఉన్నాడు. ఆయన నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసు
ఆయనను విశ్వసిస్తే, తనను విశ్వసించి ప్రార్థన చేసే వారి ప్రార్థన ఆలకించి శ్రేష్టమైన జవాబు ఆయన ఇస్తాడు. నమ్మిన వారు ఉంటే ఒకసారి చేయి చూపిస్తారా? మీకు అంత నమ్మకం ఉన్నట్లయితే మరి ఎందుకని మౌనంగా ఉంటున్నారు? మీ చుట్టూ నిరాశతో, నిస్పృహతో, అపవిత్రమైన అలవాటులతో అలసిపోయినటువంటి ఎంతోమంది ఉన్నారు. వారు బాగుండాలి, వారి జీవితాలు బాగుండాలి, వారి కుటుంబాలు బాగుండాలి, వాళ్ళు బాగుపడాలి. మరి బాగు చేసే దేవుడు ఉన్నప్పుడు, బాగుపడవలసిన వాళ్ళు మీ చుట్టూ సంచరిస్తున్నప్పుడు తెలిసిన సత్యాన్ని తెలియచేయకుండా మౌనంగా ఎలా ఉంటాం చెప్పండి? కనీసం ఈ వారంలో నీ చుట్టూ ఎవరైతే ఆ తాపీ మేస్త్రి నాకెందుకులే, ఈయన నిరాశతో ఉంటే నాకేమిటి, ఆర్థిక సమస్యల్లో ఉంటే నాకేమిటి అని అనుకున్నట్లయితే ఈ సహోదరుడు తన కుటుంబం సత్యాన్ని గ్రహించేవారు కాదు, రక్షించబడేవాళ్ళు కాదు. సంగమా ప్రభు పేరట మనం చేస్తున్నా, నీకోసం ప్రాణం పెట్టిన దేవునికి నువ్వు ఇవ్వగలిగిన బహుమానం ఏదైనా ఉంది అని అంటే నీ ద్వారా పది మంది బాగుపడ్డాం. చెప్పండి ఏమిటో? నా ద్వారా, గట్టిగా, నా ద్వారా పది మంది బాగుపడ్డమే దేవునికి నేను తిరిగి ఇవ్వగలిగిన బహుమానం.
ద్వారా నా ద్వారా నా ద్వారా బాగుపడ్డము. దేవుడికి నేను
దేవుడు నిన్ను నన్ను ఎందుకు బాగు చేశాడో తెలుసా? పది మందిని బాగు చేస్తామని. అబ్రహాముకు దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏమిటి? నిన్ను నేను దీవిస్తాను, అనేక మందికి నీవు దీవెనకరముగా ఉండులాగున.
మారుస్తాను,
అర్థమవుతుందా? దేవుడు ఎందుకు మనల్ని దీవిస్తాడయ్యా అంటే అనేక మందికి మనం దీవెనకరంగా ఉంటామని. దేవుడు ఎందుకు మనల్ని రక్షించాడయ్యా అంటే రక్షించబడిన మనం అనేక మందికి రక్షకుణ్ణి పరిచయం చేస్తామని.
పరిచయం చేస్తాను.
అడుగుతున్నా, ఎంతకాలమైంది యేసుక్రీస్తును మరొకరికి పరిచయం చేసి? ఎంతకాలం అయింది క్రీస్తు యొక్క ప్రేమను నశించిపోతున్న మరొక్కరికి నువ్వు తెలియచేసి? ఒక్కసారి ఆలోచించు. అదే సమయంలో నీ జీవితంలో ఏదైనా సమస్య నిన్ను సతమతపరుస్తున్నట్లయితే ప్రార్థన చేస్తే దేవుడు జవాబిస్తాడు. అనారోగ్యంతో వచ్చావా? ఆర్థిక ఇబ్బందులు వచ్చావా? నిరుద్యోగంతో వచ్చావా? ఏ సమస్యతో వచ్చావు? ప్రార్థన చేస్తే దేవుడు జవాబిస్తాడు. ఒక్కసారి లేచి నిలబడతారా? ఇద్దరిద్దరిగా చెయ్యి చేయి పట్టుకుంటారా?